నా యూట్యూబ్ ప్రేక్షకులారా, నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ఒక పెద్ద వైరస్లా మన సమాజంలో వ్యాపిస్తున్న ఒక విషయం ఇప్పుడు పూర్తిగా తొలగించబడింది. మీరు అనుకుంటున్నారు అది ఆపరేషన్ సింధూర్ లాంటిదేనా అని. కాదు, అక్కడ శరీరంలోని వైరస్ను శుభ్రం చేశారు. కానీ ఇక్కడ మన IT మంత్రిత్వ శాఖ ఒక వేరే స్థాయి పనిచేసింది. అదేంటంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడ IT మంత్రిత్వ శాఖ ఆన్లైన్ గేమింగ్ పేరుతో వ్యాపిస్తున్న ఈ వ్యాధిని పూర్తిగా క్లీన్ చేసింది. ఇది సాధారణంగా గేమింగ్ గురించి కాదు, ఇది జోదం గురించి. ఈ యాప్స్ అన్నీ రూపాయికి ఐఫోన్ గెలిచారంటూ, రెండు రూపాయలకి టీం తయారు చేసి రెండు కోట్లు గెలుస్తారంటూ వాగ్దానం చేసేవి. మన సమాజంలో ఇవి భయంకరంగా వ్యాపించాయి అన్నమాట. స్నేహితులారా, మనం ప్రభుత్వానికి చాలా thanks చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే లేటెస్ట్గా Promotion and Regulation of Online Gaming Act two thousand twenty five తీసుకొచ్చింది. ఈ బిల్లు ఇప్పటికే లోక్సభ, రాజ్యసభ రెండింటిలోనూ ఆమోదింపబడింది. అంతేకాదు, ప్రెసిడెంట్ కూడా దీనిపై సంతకం కూడా చేశారు. అంటే ఇక రియల్ మనీ ఇన్వాల్వ్ అయ్యే ఆన్లైన్ గేమ్స్ అన్నీ పూర్తిగా నిషేధం. దీన్ని అతిక్రమిస్తే మూడు సంవత్సరాలు జైలు శిక్ష లేదా ఒక కోటి వరకు జరిమానా పడవచ్చు అన్నమాట. ఇకపై ఎవరైనా సరే ఇది గేమ్ ఆఫ్ స్కిల్ లేదా ఇది గేమ్ ఆఫ్ ఛాన్స్ అంటూ తప్పించుకోలేరు. ఎందుకంటే ఈ కొత్త చట్టం ప్రకారం ఆన్లైన్లో డబ్బు పెట్టే గేమ్ ఏదైనా ఇల్లీగలే. మీరు టీం చేసి ఆట ఆడినా, లూడో ఆడినా, కార్డు పిక్ చేసినా సరే డబ్బు పెట్టినంత మాత్రాన అది చట్టవిరుద్ధమే. ఇంతవరకు నేను కూడా ఈ రకమైన గేమ్స్ ఆడి దాదాపు ఐదు వేలు సంపాదించాను. అలాగే డబ్బులు కూడా పోగొట్టాను చాలా వరకు. కానీ ఇప్పుడు వీటన్నిటిని పూర్తిగా నిషేధం అయ్యాయి. అందుకే మిత్రులారా, ఇకపై ఎవరైనా ఇలాంటి ఆన్లైన్ గేమ్స్ ఆడినా, హోస్ట్ చేసినా లేదా ఆపరేట్ చేసినా వారికి కఠిన శిక్ష మాత్రం తప్పదు. ఇక ఒక విషయం చెప్పాలి, చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఈ వ్యర్థమైన ప్లాట్ఫామ్లను ప్రమోట్ చేస్తూ తమ ఫాలోవర్లను మోసం చేస్తున్నారు. ఇక్కడ వంద పెట్టండి, ఒక రూపాయలో కారు గెలవచ్చుకోండి, టీం తయారు చేయండి అంటూ టెలిగ్రామ్ లింకు షేర్ చేస్తున్నారు. దీనివల్ల ఎంతమంది పేదవాళ్ళు బలయ్యారో తెలుసా? ఇక నుండి ఎవరైనా సరే ఇలాంటి ప్లాట్ఫామ్లను ప్రమోట్ చేసినా వారికి రెండు లక్షల ఫైన్ మరియు రెండేళ్ల పాటు జైలు శిక్ష పడుతుంది. అంటే ఇది చాలా మంచి చర్య అని చెప్పాలన్నమాట. ఎందుకంటే ఇది మన యువతను పూర్తిగా నాశనం చేసేస్తుంది ఈ బెట్టింగ్ వల్ల. చుట్టుపక్కల మనకు తెలిసిన వాళ్ళలో కూడా నలభై నుంచి నలభై ఐదేళ్ల ఫ్యామిలీ మ్యాన్లు, ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళు కూడా టీంలు చేసి జోదంలో పడిపోయారు. ఎందుకంటే లోబడిపోయారు దానికి. లైఫ్ మార్చేస్తుంది అనుకుంటున్నారు, కానీ చివరకు డబ్బు పోగొట్టుకుంటున్నారు. ఒక అంచనా ప్రకారం సుమారు నలభై ఐదు కోట్ల మంది భారతీయులు ఈ గేమ్స్లో మూడు వందల కోట్లకు పైగా కోల్పోయారు. ఇక్కడ చూడండి, గవర్నమెంట్ చెప్తుంది ఏంటంటే ఇలాంటి ఆన్లైన్ గేమింగ్ సైట్లన్నీ స్కామ్ మాత్రమే. వంద రూపాయలు పెట్టండి, డిపాజిట్ చేయండి అని చెప్పి ఏమీ ఇవ్వకపోవడంతో పాటు మన దగ్గర ఉన్న మనీ అంతా వాళ్ళు దోచేసుకుంటున్నారనమాట. ఇకపై ఎవరైనా ఈ గేమ్స్ ఆపరేట్ చేస్తే వారికి పెద్ద ఫైన్లు, జైలు శిక్ష తప్పదని కేంద్రం గట్టిగా చెప్పింది. ఇదంతా ఒక పెద్ద మోసం అని చెప్తుంది. మీకు గుర్తుందా, ఒకప్పుడు సహారా కంపెనీ చాలా బాగుంది అని అనుకున్నారు. కానీ దాని పరిస్థితి ఏంటయింది? అలాగే మైక్రోమాక్స్ ఫోన్ల పరిస్థితి ఏంటయింది? బైజూస్ కూడా ఒకప్పుడు ఎడ్యుకేషన్ రంగంలో నెంబర్ వన్ అన్నమాట. కానీ ఇప్పుడు దాని పరిస్థితి కూడా దారుణంగా ఉంది. ఇదే విధంగా Dream11 కూడా నేడు కోర్టు సమస్యల్లో పడిపోయింది.
గతంలో పెద్ద పెద్దగా ఉన్నవి కూడా ఇలా పడిపోతున్నాయి. ఇక ఆన్లైన్ రియల్ మనీ గేమ్స్ పూర్తిగా ఇల్లీగల్. మీరు ఏ స్పోర్ట్స్లో కంటెస్టెంట్లు అయినా సరే, గేమింగ్ టోర్నమెంట్లో అయినా పాల్గొనవచ్చు. కానీ అక్కడ రియల్ మనీ ఇన్వాల్వ్ అయితే అది నేరం. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇకపై భారత్లో ఎవరు ఆన్లైన్ రియల్ మనీ గేమ్స్ ఆడినా, ఆపరేట్ చేసినా, ప్రమోట్ చేసినా చట్టపరమైన శిక్ష తప్పదు. చాలామందికి అనిపించింది ఇది ఇండస్ట్రీ నాశనం చేస్తుందని. కానీ నిజానికి ఇది నిజమైన గేమర్స్కి చాలా ఆనందం కలిగించే వార్తనే చెప్పాలి. ఎందుకంటే వారు డబ్బు పెట్టి లూడో ఆడటానికి రాలేదు, వారు గేమింగ్ అంటే గేమ్ ఆడటానికి మాత్రమే వచ్చారు. కానీ ఈ రియల్ మనీ గేమింగ్లు పేరుతో జోదం ప్రోత్సహించడం తప్పే కదా. ఇప్పుడు ప్రభుత్వం ఒక మంచి పని చేసింది. రియల్ సోషల్ గేమ్స్కు ఎలాంటి సమస్య లేదు, అవి అలాగే సజావుగా నడుస్తాయి. కానీ డబ్బు పెట్టి గెలుచుకునే యాప్స్ అన్నీ పూర్తిగా నిషేధం అయ్యాయి. మన సమాజంలో తప్పు సందేశాలు వ్యాపించాయి. ఒక టీం క్రికెట్ చేయండి, కోటీశ్వరులు అవుతారు అని. దీనివల్ల యువతలో తప్పుదారి పడింది. అసలు ఎడ్యుకేషన్ దెబ్బతింది. ఎందుకంటే వీటిని ఆడటం మొదలు పెడితే ఆగిపోవడం కష్టం. ఇది పూర్తిగా యువతను డిస్ట్రాయ్ చేసి పాడేసింది అంతే. ప్రభుత్వం చెప్పినట్టు ఎన్ని అక్రమార్గాల్లో డబ్బు సంపాదిస్తున్న వారున్నా ఇప్పుడు ఆ వారి దారులన్నీ మూసివేయబడ్డాయి అన్నమాట. ఇక రియల్ హ్యాపీ డేట్ ఫైనల్లీ ఈ చట్టం లోక్సభ, రాజ్యసభ, ప్రెసిడెంట్ సంతకాలతో చట్టంగా మారింది. ఇకపై ఇది కేవలం మాటలు కాదు, ఇది నిజమైన లా. ఎవరైనా ఆన్లైన్ మనీ గేమ్స్ ఆడినా, ఆపరేట్ చేసినా, ప్రమోట్ చేసినా సరే వారిపై చర్య ఖాయం. ఇప్పుడు మిగిలింది ఒకటే, మనం నిజంగా శ్రమించాలి, ముందుకు పోవాలి. జీవితంలో షార్ట్కట్లు ఎప్పటికీ నిలబడవని అది మనం గుర్తించాలి. ఇక ఈ వీడియోలో ఫైనల్ మెసేజ్ ఏంటంటే, ఇకపై భారత్లో రియల్ మనీ గేమ్స్ ఆడటం, ఆపరేట్ చేయడం, ప్రమోట్ చేయడం ఇల్లీగల్. కేవలం ఎంటర్టైన్మెంట్ గేమ్స్కి మాత్రమే అనుమతి. మీ అభిప్రాయం చెప్పండి. ఆన్లైన్ గేమ్స్ మనకి ఉపయోగకరమా లేదా ఉపయోగకరం కాదా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.